తదుపరి కార్తీక మాసము రేపు బుధవారము ఇరవై రెండో తారీఖున కార్తీక శుక్ల పాడ్యమి రోజున మొదలై రేపు నవంబరు బుధవారము ఇరవై రెండో తారీఖున అక్టోబర్ ఇరవై రెండో తారీఖున ప్రారంభమయ్యి నవంబరు ఇరవయో తారీఖు అమావాస్యతోటి కార్తీక మాసం అనేది పరిపూర్ణమవుతుంది, సంపూర్ణమవుతుంది. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం వాం త్రైలోకకుటుంబినీం సరసజాం వందే ముకుందప్రియాం. రుద్రలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీత్యా ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశౌ వాశమికేతముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. హ్రీంకారాసనగర్భితానలశికాం శౌంక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం వరదారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం శ్రగ్భూషితాముజ్వలాం వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. స్వస్తి.